నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కు స్వాగతం. గత భాగంలో హనుమంతుని జ్ఞానం, గుణం, సేవ తత్పరత ఎలా పరిపూర్ణ భక్తిగా మారుతాయో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలో హనుమంతుని భక్తి లోతును తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన అద్భుత తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతా మన బసియా. ఇప్పుడు దీని యొక్క సరళార్థం ఏమిటో చూద్దాం. హనుమంతుడు శ్రీరాముని లీలలను వినడంలోనే ఆనందాన్ని పొందేవాడు. శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతమ్మ హనుమంతుని హృదయంలో ఎల్లప్పుడూ ఉంటారు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. ప్రభు శ్రీరాముడు, చరిత్ర లీలలు లేదా దైవగాథ, సునివే వినడం, కో లో, రసియా ఆనందించేవాడు, రామ శ్రీరాముడు, లఖన లక్ష్మణుడు, సీత సీతమ్మ తల్లి, మన మనసు, బసియా కొలువున్నారు. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. భక్తి మార్గంలో శ్రవణంతో మొదటి మెట్టు మొదలవుతుంది. దైవకథలను వినడం వల్ల మనస్సు శుద్ధమవుతుంది, భక్తి సహజంగా వికసిస్తుంది. హనుమంతుడు వినడాన్నే సాధనగా మార్చుకున్నాడు. ఇది మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన జీవితంలో కూడా దైవకథలు విన్నప్పుడు, దైవనామాన్ని స్మరించినప్పుడు, మన హృదయాన్ని భక్తికి అంకితం చేసినప్పుడు మనలోనే దైవాన్ని చూడగలుగుతాము. భక్తి అంటే బయట వెతకడం కాదు, లోపల ఉన్న దైవాన్ని కనుగొనడం. ఈ శ్లోకం మనకు చెబుతున్న సత్యం, భక్తి వినడంతో మొదలై హృదయంలో స్థిరపడాలి. అప్పుడే దైవానుభూతి సంపూర్ణమవుతుంది. తదుపరి భాగంలో హనుమంతుని సూక్ష్మబుద్ధి శ్రీరామ కార్యంలో ఎలా మహత్తర ఫలితాలను తీసుకొచ్చిందో తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను లోతుగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.